Hindupuram నియోజకవర్గంలో పార్టీ వ్యవహారాలపై ఎమ్మెల్యే బాలకృష్ణ దృష్టి సారించారు. ఈ రోజు నుంచి 2 రోజుల పాటు కార్యకర్తలతో బాలయ్య అంతర్గత సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇవాళ చిలమత్తూరు మండలంలోని పంచాయతీ వారీగా కార్యకర్తలతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. గ్రామాలలో ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి, వాటిని ఎలా ధీటుగా ఎదుర్కోవాలనే దానిపై చర్చిస్తారు. ఓట్లు, మార్పులు, చేర్పులు అంశాలపై ప్రధానంగా చర్చిస్తున్నట్లు సమాచారం. ఈ సమావేశాలకు మీడియాకు అనుమతి లేదని, పూర్తిగా అంతర్గత వ్యవహారమని పార్టీ నాయకులు చెబుతున్నారు. Hindupuram నియోజకవర్గంలో పార్టీ వ్యవహారాలపై ఎమ్మెల్యే బాలకృష్ణ దృష్టి సారించారు. ఈ రోజు నుంచి 2 రోజుల పాటు కార్యకర్తలతో బాలయ్య అంతర్గత సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇవాళ చిలమత్తూరు మండలంలోని పంచాయతీ వారీగా కార్యకర్తలతో సమీక్షలు నిర్వహిస్తారు. ఇక గ్రామాలలో ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి, వాటిని ఎలా ధీటుగా ఎదుర్కోవాలనే దానిపై చర్చిస్తారు. ఓట్లు, మార్పులు, చేర్పులు అంశాలపై ప్రధానంగా చర్చిస్తున్నట్లు సమాచారం. ఈ సమావేశాలకు మీడియాకు అనుమతి లేదని, పూర్తిగా అంతర్గత వ్యవహారమని పార్టీ నాయకులు చెబుతున్నారు.